హాయ్ అండి. Welcome back to my channel అండి. నా ఛానల్ చూసే వాళ్ళందరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ అన్నది చేయండి. సో, నేను చూపించేయన్నీ కూడా మావేనండి. సో, మీరు ప్రతీదీ కూడానండి చూస్తున్నారు కదా! మీకు పావురేలు కానించండి అండ్ అన్ని రకాల పావురేలు ఉంటాయండి. దీంట్లో చాలా చాలా రకాలు ఉంటాయండి. సో, మీరే చూస్తున్నారు కదా! కోళ్ళు మొత్తం అండి. ప్రతిదీ కూడానండి మీకు చూపించేయన్నీ కూడా మా ఓనియేనండి. సో, దాంట్లో మీకు డౌట్ ఏమీ లేదు. సో, నేను కూడా చూస్తున్నారు కదా! నేను కూడా ఉన్నానండి దీంట్లో వీడియోలో. అయితే చాలా చాలా రకాల పావురాలు ఉన్నాయండి. చాలా చాలా రకాల కోళ్ళున్నాయి. అండ్ కోడి పిల్లలు కూడా ఉన్నాయండి. సో, చూస్తున్నారు కదా! ఇవి గంపలండి. కోళ్ళు పెట్టే గంపలు అండ్ డొక్కుల్లోనేమో వాటర్ అనేది పోస్తారండి కోళ్ళకి. చూస్తున్నారు కదా! ఆ గంపలకి పెట్టేస్తారు, తగిలిస్తారు. ఆటిల్లో ఉన్న నీళ్ళతోనండి కోళ్ళు తాగడానికి అది ఉంటదండి. సో, మీరే చూస్తున్నారు కదా! ఈ షెడ్ అంతా కూడానండి. సో, ప్రతీదీ కూడా మీకు లైవ్‌లోనే చూపిస్తున్నాను నేను. మీకంతా కూడానే మీరే చూస్తున్నారు కదా! సో, చూస్తున్నారు కదా! ఇక్కడ ఉన్నదేమో కుక్క, దానికి కాపలా అంటే మా కోళ్ళకి అవి కాపలా అండి. ఈట్లికంతా కూడా కాపలా. మీరే చూస్తున్నారు కదా లైవ్‌లో. సో, ప్రతీదీ కూడా మీకు చూపిస్తున్నాను. మీరే చూడండి. ఇవి అంతే కోళ్ళు చూస్తున్నారు కదా! గంపలో ఉన్నాయి. ఆ గంపలో ఉన్నవి కూడా మీరే చూస్తున్నారు కదా లైవ్‌లో అన్నది. ప్రతీది కూడా మీకే చూపిస్తున్నాను. కంపలో ఉన్న కోళ్ళేమో పుంజులండి. బయటైతే పెట్టలండి. సో, ఇవైతే ఓ బెదిరిపోతున్నాయి నన్ను చూడగానేనండి. ఏంటంటే అవి ఆటిలిని తీసుకెళ్ళిపోతానేమో అన్నట్టు బెదిరిపోతున్నాయి అవి. సో, అందుకని లోపల గూట్లో ఉన్నవి కూడా, సో, దాంట్లో ఉన్నవి కూడా ఓ కల తిరిగేస్తుందండి కోళ్ళైతే. మీరే చూస్తున్నారు గంపలో ఉన్న కోళ్ళైతే ఓ కల తిరిగేస్తున్నాయి. ఆటిలికి భయమేసేసి అయితే. మీరే చూస్తున్నారు కదా ప్రతిదీని. నేను మీకు అందరికీ కూడా చూపిస్తాను అందుకేనండి వీడియోస్‌లోని కోళ్ళైతేనే. సో, దాంట్లో ఉన్నాయేమో అండ్ చాలా రకాలున్నాయండి. దాంట్లో ఒక రకాలున్నాయి. పావురాల్లో రకాలు బోలెడు రకాలున్నాయండి. సో, బయటే కాదండి మనకి లోపల కూడా ఉన్నాయండి. చూస్తున్నారు కదా! ఈ పావురాలు చూసారు కదా! అవైతే ఎగిరి మళ్ళీ అదే టయాన్ని వచ్చేస్తాయండి. ఎక్కడికెళ్ళినా సరే వచ్చేస్తే మనం ఎక్కడైనా దూరం తీసుకెళ్ళి వదిలినా కూడా పావురాల్ని మళ్ళీ మన ఎక్కడైతే ఎక్కడైతే ఉండయో అవి పాతయి ఆ ప్లేస్‌కి వచ్చేస్తాయి గుర్తుండి. అది ఎక్కడ వదిలినా వచ్చేస్తాయండి. మనం అలా ట్రైనింగ్ అది ఇస్తా ఉంటాము. సో, మనం దానికేమో కుక్కేమో మనకి కాపలా ఉంటదండి ఆటిలికి. సో, చాలా డేంజర్ అండి. ఆ కుక్కనైతే చాలా డేంజరు. ఎందుకంటే బయట వాళ్ళొస్తే అసలు మామూలుగా ఉండదండి దాని రియాక్షను. సో, చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూస్తున్నారు కదా మీరన్నీ కూడాని పెట్టలు, పుంజులు, పిల్లలు కూడాని. సో, చూస్తున్నారు కదా మీకు. గుడ్లయితేనండి పిల్లలు చేసి పొదిగిస్తారండి. బయటకిస్తారు. సో, పావురాలు కూడా చూసారు కదా! పొదుగుతున్నాయి దాంట్లో ఉండి. సో, మీరే చూస్తున్నారు కదా! దాంట్లో గుడ్లవి చేసి పిల్లలు పెడతాయండి. సో, అందుకని పొదుగుతున్నాయి పావురాలు కూడానండి. మీరే చూస్తున్నారు కదా! అది వీడియో వరకు కూడా అలాగే చూస్తుంది కన్ను ఆర్పకుండా.